సో ఇట్లా ఒక్కొక్క టీచర్ మీ మీద ఒక్కొక్క ప్రభావం చూపిస్తారు అలాగే టీచర్స్ పట్ల నా విన్నపం ఏంటంటే పిల్లల్ని ప్రిపేర్ దమ్ ఫర్ ఫ్యూచర్ భవిష్యత్తు కోసం మీరు వాళ్ళని ముందు వాళ్ళకి తయారు చేయండి ఉద్యోగస్తులు కాను వీటన్నిటికంటే కూడా భారతదేశ భవిష్యత్తుకి మా వాళ్ళు ఎలా పనిచేస్తారు మీ కాంట్రిబ్యూషన్ను మీరు మనస్ఫూర్తిగా చేయాలని నేను కోరుకుంటా అలాగే తల్లిదండ్రులకు కూడా నా ఒక చిన్న అనుభవం మీతో పంచుకుంటాను చిన్నప్పుడు మా అమ్మ రోజు ఆరు గంటలకి లైట్ అయ్యి దండం పెట్టుకున్నాడు అని ఇంట్లో తల్లిదండ్రులు ఎంత ప్రభావితం చేస్తారని చెప్పడానికి ఆరు గంటలకు దండం పెట్టుకుంటే ఎప్పుడో చాలా చాలాసార్లు చూసిన తర్వాత మా అమ్మనండి ఎందుకమ్మా అలా దండం పెట్టుకున్న అంటే మనకి భగవంతుడి పేరు ఎవరి పేరు చెప్పలే ఆవిడ మనకి థామస్ ఆల్వ ఎడిసన్కి రా ఆయనకి మన లైట్ బల్బ్ కనిపెట్టాడు కదా ఆయన కూడా ఆయనకు దండం పెడుతున్నాను ఆ ఒక్కటి మనకు శాస్త్రజ్ఞులకి మన జీవితాలను బాగు చేసే వాళ్ళకి ఎంత కృతజ్ఞత ఉండాలి అని చెప్పడానికి చాలా నిదర్శనమైంది ఒకసారి తల్లిదండ్రులు కూడా మీరు మీ స్థాయిలో మీరు గొప్ప గొప్ప పాఠాలు చెప్పకలేము అమ్మ పెద్ద ఒక డిగ్రీ అని చదువుకోలేదు మామ ఒక హై స్కూల్ డ్రాప్ అవుట్ కానీ ఆవిడకున్న విజ్ఞానం సగటు తల్లిదండ్రుల లాగే ఒక మంచి కోరుకునే వ్యక్తి సగటు భారతీయులు అందరూ అందుకని మీరు మీలో కూడా అంతకు నిగూఢమైన శక్తి ఉంది ఒకసారి మీరు అన్ని సాధించలేకపోవచ్చు మీరేం అనుకోలేదు మేమేం సాధించలేదు అనుకోని పిల్లల్ని మీరు తగ్గించకండి మీ ఒక్కొక్క బిడ్డలో ఒక అద్భుతమైన వ్యక్తి ఉంటాడు ఇక అనిపించే మనకి ఒక్కొక్క బిడ్డలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది నిగూఢమైన శక్తి ఉంటుంది మీరు ఆ మాటలు చెప్పండి పొద్దున్న లేస్తే బూతులు తిట్టే వ్యక్తుల్ని చూడకండి టీవీలు చూడకండి సినిమా పిచ్చిలో పడిపోకండి సినిమా చిన్నపాటి వినోదమే దాన్ని జీవితంగా తీసుకోకండి నేను ఒక సినిమా నటుడిగా చెప్తున్నాను మన కోసం కష్టపడే ఒక అబ్దుల్ కలాం స్ఫూర్తిగా తీసుకోండి